Welcome to TV15 news. Kotavuratla మండలం సుంకపూర్ గ్రామంలో నీటిపారుదల శాఖ ఆధీనంలో ఉన్న గెడ్డను కప్పివేసి అక్రమంగా కడుతున్న భవనాలను నిలుపుదల చేసి కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని కోటవురట్ల మండల జనసేన పార్టీ అధ్యక్షులు సింగంపల్లి శ్రీనివాస్ కోరారు. ఈ విషయమై సోమవారం నర్సీపట్నంలో జరిగిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్కి ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. కావున నర్సీపట్నం అరింగ్ రోడ్డు నుండి అడ్డు రోడ్డు షాపు మార్గంలో అడవి రాజుల బాబు గుడి వద్ద సుమారు 40 సెంట్ల విస్తీర్ణం గల స్థలంలో ఇప్పటికే ఎటువంటి అనుమతి లేకుండా నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన జీడిపిక్కల ఫ్యాక్టరీ రేకుల షెడ్డును, వాటర్ స్కీమ్ షెడ్లను తక్షణమే తొలగించి సదరు స్థలాన్ని పేద ప్రజలకు ఇళ్ల స్థలాలుగా కేటాయించాలని ఆయన కోరారు.
తమ్ముడు అలాగ వెళ్ళి ఇలా దూరంగా పెట్టద్దు సార్ తమ్ముడు.
సుంకపూరు గ్రామం కోటవురట్ల మండల జనసేన పార్టీ అధ్యక్షుల్ని నేను నిన్న కలెక్టర్ గారు నర్సీపట్నం రావడం జరిగింది. నర్సీపట్నం వచ్చిన ఏమంటే నేను అర్జీ పెట్టాను. మాకు సుంకపూరు గ్రామానికి చెంది ఒక్క సెంటు భూమి కూడా లేదు గవర్నమెంట్ది. ఏదైనా బిల్డింగ్ వస్తే ఎక్కడ కట్టుకోవాలో తెలియలేదు. అలాంటిది ఇక్కడ గెడ్డాపురంబోకు 40 సెంట్లు సుమారు ఉంటుంది. దాన్ని కబ్జా చేసేసి జీడిపిక్కల ఫ్యాక్టరీ గతంలో పెట్టారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకో ఫ్యాక్టరీ పెడుతున్నారు. అది గవర్నమెంట్కి నేను అర్జీ పెట్టాను. ఆ 40 సెంట్లు ఇస్తే గ్రామానికి దేనికో దానికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాం. ఆ ఉద్దేశంతో గవర్నమెంట్ స్థలాన్ని విఆర్ఓకి ఎంఆర్ఓ గారికి నేను అర్జీ కూడా పెట్టుకోవడం జరిగింది గతంలో. చూస్తానని చెప్పారు. ఈరోజు వచ్చి మొత్తం రాళ్ళు పోస్తామని చెప్పేసి చెప్పారు. అది చెప్పగా ఆ పక్కనే ఉన్న గవర్నమెంట్ బోర్ కూడా ఉండేది. ఆ గవర్నమెంట్ బోర్ తీసేసి సొంత బోరు మోటార్ వేసుకొని సొంతగా ఇంటికి వాడుకుంటున్నారు. గవర్నమెంట్ వేసిన బోరు జనాల కోసం రోడ్డు అంటే వెళ్ళే వాళ్ళకి కొట్టుకొని మంచినీళ్ళు తాగుతారన్న బోరుని తీసేసి మోటార్ అందులో వేసి ఇంటికి వాడుకుంటున్నారు. అక్కడ ఎవరైనా రోడ్డు మీద ఆగి మంచినీళ్ళు తాగడానికి కూడా మోటార్ లేదు, బోరు లేదు. అలాగా స్వాధీనం చేసుకుని అన్ని అక్రమంగా రోడ్డు వేసేసాడు. అక్కడ కాలువ ఉండేది, పంట కాలువలకి భూములకి బోల్డ్ అంత నీరు వెళ్ళేది. అక్కడ కాలువ కూడా కప్పేసేవారు. ఆ రోడ్లో జనాలు వెళ్ళడానికి కూడా లేకుండా చేసేసారు. ఇది గవర్నమెంట్కి మేము కోరుతున్నది ఏమనగా ఇది ఎంతైతే ఉందో స్థలం గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ చిటికిల భాస్కర్ రావు గారు దాన్ని ఆక్రమించారు. బోర్ని కూడా వాళ్ళే ఆక్రమించారు. గవర్నమెంట్ బోర్ తీసేసి ధైర్యంగా అందులో సొంత బోర్ మోటార్ వేసుకొని నీళ్లు తోడుకుంటున్నారు. వాళ్ళకే రోడ్డు అంటే వెళ్ళి వాళ్ళు మంచినీళ్ళు తాగడానికి కూడా లేకుండా చేశారు. ప్రభుత్వ స్థలాలు కాపాడాలని నేను కోరుకుంటున్నాను.